పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రాండిమ్మా. ఆ పెళ్లి కొడుకు వాళ్ళమ్మ పెళ్లి కూతురు వాళ్ళమ్మ రాండిమ్మా ఇట్లా.
స్వామి నమస్తే.
మంచి స్వామి, ఏం స్వామి ఇట్లా పుట్టినావు నువ్వా?
కాదా
ఓం పెన్నాయన మహా.
కానీ స్వామి
ఓం శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం.
తెల్లారు స్వామి మిమ్మల్ని పరకు నోట్లో దొరికేస్తట్లే. బా జోరుగా చెప్పా,
ఏలమా ఏలమా.
బా జోరుగా చెప్పా.
ఓం శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం.
అదే మీ అవతాకు బా.
ఓ పెళ్లి కొడుకు వాళ్ళమ్మ ఎవరమ్మా?
పెళ్ళి కొడుకోలమ్మ నేనే స్వామి.
ఓం శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం. ఎన్నాళ్ళమ్మా నువ్వు ముండమోసా?
మోటి వరకు ముక్కల్లో దొరికేస్తా నీకు.
ఏళ్ళ
ముహూర్తం కట్టుకొని అన్నాళ్ళ ఏనే
ముహూర్తమా? పెళ్లి కూతురు వాళ్ళమ్మ ఎవరమ్మా?
పెళ్లి కూతురు వాళ్ళమ్మ నేనే స్వామి.
ఓం శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం. ఎన్ని రోజులమ్మా నువ్వు పెద్ద బిడ్డ అయ్యా?
నీ స్వామి ఊర్లో వాళ్ళు వదులుతున్నా
ఏ టేక్ టేక్ రెస్ట్.
స్వామి పత్రికలు కొట్టించేని అడగల్లా.
పత్రికలు కొట్టించా? ఆ పెళ్లి కూతురు పెళ్లి కూతురు ముందరకు రాండిమ్మా.
ఉండే ఉండే
జీలకర్ర బెల్లం జీలకర్ర బెల్లం చేతిలో పట్టుకోండి అమ్మా.
మా మామ బెల్లం కావాలంటే స్వామికి
చెప్పే
నాయనా అల్లుడా, జీలకర్ర తెచ్చినా బెల్లం ఏది ఆడింది?
బెల్లం
ఏ
అయ్యవారు ఏం చెప్తారు? బెల్లం చేతిలో పట్టుకో.
ఏ అది కాదు, జీలకర్ర బెల్లం చేతిలో పట్టుకో.
జీలకర్ర బెల్లమా?
పట్టుమా, ఆ తలకాయ మీద పెట్టండి.
అట్లా చెప్పాలా?
ఓం శుక్లాం
అట్లా వాళ్ళకు
ఏ ఆయమ్మ మీద పెట్టు. మాంగళ్యం తంతు నానే నామహోదివ ఏతనా
ఆనందమానందమాయనే మన చిన్నమ్మ పెళ్ళి కూతురాయనే. కాదా బొట్టు కట్టి ఆడదానికి అలా ముక్కుండేది.
అయినా నీ కొడుకు ఏదో మా ఆయనకు పుట్టినట్లేడు కదా.
మా అమ్మ ఐదు మంది దగ్గర పనుకొని
అట్లా మాటలని చెప్పేది.
ఇది చలకోడు ఎదురే.
ఆహా చేతిలో పట్టుకొని చిన్నమ్మను తోడుకొని. అది నా పెళ్ళంరా.
నా కొడక నీ పెన్నామా?
అయినా బట్ట మీ మామ చూస్తే మళ్ళీ ఏమన్నా ఉందే?
ఎక్కడ బా మా రాలమ్మా రాలా.
నా బట్ట చెప్తాను చూడు, అంతను పోతా. అయ్యో, ఇదేం తంగలోడు ఉన్నట్టున్నాడు కదా వదినా. మా అన్న పోలికి ఒకటి లేవమ్మా వాడికి.
మా వదిన గారు, నీ కుమార్తెకి నా కుమారుని పెళ్లి చేస్తున్నాము కదా.
వదినా. అవును. అవును కదా వదిన గారు.
నీ కూతురికి నాలుగు విద్య బుద్ధి మాల్తేం నాకు ఓలుగుంట పంటానికి అమ్మ.
అలాగనే వదినా.
జై బోలా రావాలి రెడీకే.
అమ్మరావేనా చిన్న కూతురా నాయాడా బిడ్డ, నా చిన్న కూతురా.
అమ్మ పది వేలు దండమే నన్ను గన్నా జనాను.
అమ్మ కుమార్తె, అమ్మ కుమార్తె, ఏడు ఏళ్ళ ప్రాయమందు మా మంగళ్యం మెడకట్టి అత్తగారి వాడలు పంపుతున్నాము. అత్తగారింటికి ఎలా మెలగాల, ఎలా మసులుకోవాలో తెలుపుతాను, కాస్త ఆలకించు తల్లి.
అలాగేనమ్మా.
జై లక్ష్మీ రమణ గోవిందో. అత్త మామల మాటలకు అది మీరా వలదు, అది మీరా వలదు. బావ మరుదుల మాట తల్లి బదులాడారాది, బదులు చెప్పరాదు.
గోవింద పాప మరదోల పాటలో తల్లి బదులు చెప్పానమ్మా, బదులు చెప్పానమ్మా,
గోవింద తోడి కోడళ్ళ మాట తల్లి
తోసేయనమ్మా, తోసేయనమ్మా,
అమ్మ నలుగురు ఉన్నా చోటు తల్లి నిలబడరాదే.
నిలబడనమ్మా. అలాగే అలాగేనమ్మా.
అమ్మ నా చిన్న కూతురా.
అమ్మ నలుగురముల్ల చోటున తల్లి నిలబడాలమ్మా.
గోవింద పది మంది ముల్లా చోటు తల్లి ముక్కున నవరాది మొక్కున నవరాది
ఎనడు నవనమ్మా. అమ్మ పరమశివుల చోటున తల్లి పక్కుల లవనమ్మా, పక్కన లవనమ్మా.
ఎప్పటికి పెట్టండి ముందు తల్లి చేయరాదు
అలాగేనమ్మా జనని, అలాగేనమ్మా.
చేయరాది.
కట్టక పెట్టక ముందగా నేను భోజయనమ్మా, భోజయనమ్మా.
అమ్మ కుమార్తె,
అమ్మా జనని
అత్త మామల మాటకు ఈనాడు అడ్డు చెప్పరాదు, బావ మరుదుల మాటకు ఈనాడు బదులు చెప్పరాదు తల్లి.
చెప్పనమ్మా, బదులు చెప్పనమ్మా,
తోడి కోడాండ్ల మాట ఈనాడు తోసేయరాదమ్మా.
ఎన్నడు తోసేయనమ్మా.
అమ్మ కుమార్తె, పొద్దుపోయి పొరిగిండ్లకు ఏనాడు వెళ్ళరాదు తల్లి.
అలాగేనమ్మా.
అమ్మ కుమార్తె, అలాగని పది మంది ఉన్న చోట పక్కున నవ్వకుండా, నలుగురు ఉన్న చోట ఏనాడు నిలబడకుండా గోవిందా వార వార శనివారము నాడే ఒక్క పొద్దులమ్మా
అమ్మా అలాగేనమ్మా. ఒక్క పొత్తులమ్మా
రాముల భజన దేవుని సేవ అయ్య మారవలదు.
మరణమ్మా, ఏమో నీ సేవ ఏమారానమ్మా, ఏమారానమ్మా.
నుండేటి పచ్చ తిరమని ఎల్లడు వలదు.
దేవదేవా.
అమ్మా కుమార్తె,
అమ్మా జనని
వార వార శనివారం నాడు ఒక్క పొద్దులతో ఆ రాముల భజన దేవుని సేవ ఏ మాత్రం ఏమారకుండా, నీ నష్టం నుండి పచ్చ తిరమని ఎన్నడు తొడవకుండా పుట్టినింటికి మెట్టినింటికి మంచి కీర్తి తెస్తావా తల్లి.
ఏమనుకున్నా తుడవకున్నా అలాగేనమ్మా.
మరి అత్తగారి వాడలకు వెళ్తున్నావు గనుక పుట్టింటి వారి పసుపు కుంకుమైన ఇచ్చేదని తల్లి.
అవునమ్మా, అలాగేనమ్మా జనని.
గోవిందా.
రామ తల్లి గట్టినదో గోవింద.
మరి రామ తల్లి గట్టినది ఇప్పుడు.
గోవింద పుట్టింటి వారి పుణ్యపు తీరలి తల్లి పెట్టినది రామ.
అలాగేనమ్మా.
గోవింద పుట్టింటి వారి పసుపు కుంకములు తల్లి ఇచ్చినది గోవింద. నీవే బోవమ్మా తల్లి
అలాగేనమ్మా.
తల్లి గోవింద నారాయణ మంటూ నీవే బోవమ్మా తల్లి.
గోవింద. పుట్టింటి వారి ఆ పసుపు కుంకామో నాకీయారమ్మా, నాకీయారమ్మా. అమ్మ పుట్టింటి వారి ఆ పోగుదారామో నాకు గట్టారమ్మా, నాకు గట్టారమ్మా. గోవింద. అమ్మ బిడ్డగన్నా యువతల్లోలారా పై వాసనమ్మా, అత్తవాడలకు గోవింద. పై వాస పై వస్తానమ్మ అత్తవాడలకే నేను. అమ్మ పాలిగొన్నారా విడిచిన తీరా కోడలు జల్లమ్మ నేను. అమ్మ ఓలిగొండకు దారి పట్టింది కోడలు జల్లమ్మ ఇప్పుడు. గోవింద. పారకున్నాయో పాగేటికి చారు వచ్చినది ఇప్పుడు.
పెట్టి వారిని పాలుగొండరా విడిచిన రెడ్డి ఎక్కడికొస్తాడు ఆ రెడ్డి చేరవచ్చనే రాఘవలారెడ్డి ఇప్పుడు ఎవరి పిడికుడు ఇసుక ఎత్తునే రాఘవలారెడ్డి ఇప్పుడు నువ్వు నాములో తుడిచినాడు రా రాఘవలారెడ్డి అడ్డ రాములో పెట్టినాడు రా తేటాయ రెడ్డి ఇప్పుడు శివశివమంటూ పైకి లేకరా శివరాఘవి రెడ్డి ఇప్పుడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆహా, ఎవరు నా గోవింద నామస్మరణ తెలుస్తున్నది? రాణి
కోడలు వదిలమ్మా.
గోవిందా కోడల తిల్లమ్మ.
గోవిందా, ఏమి అపాద కలగెనో మామ పగేటిలోనా పగేటిలోనా. మమ నామము తుడసిన కారణమేమో నాకు పావా, నాకు
మీ కోడళ్ళకి మేము వేస్తామా? మీ కోడళ్ళకి మేము ఎత్తుకొచ్చేస్తామా? అందుకు ఇచ్చేసి పోతాండవా? సరిపో అమ్మా.
మామయ్య.
నీ యొక్క పాగేటి ఒడ్డునా నామము దుడిచినది మాత్రము నీ మనముల సందేహము కలిగిన తల్లి. బల అమ్మ విన్న విన్న చిన్ని కోడల, మామ మాటలు ఆలకించవే బంగారి కోడల తిలక ముత్యామ. నీ నట్ట నుండటి ధాతరి నాము నూదుడ పావమ్మ నా చిన్ని కోడలా.
గోవింద నారాయణ వాడికి నువ్వు మరతావమ్మా బంగారి కోడలా. పూదైనా పుయ్యవ తల్లి ఈ పురితల తమ్మా నా తిన్ని కోడలా. కోడలా, నా చెల్లెలి కుమార్తె కదా. ఈ పాగేటి ఒడ్డు ఈ పక్కన నీ యొక్క నిలువునాములు. ఈ పాగేరు దాటుకుంటే మా ఓలుగొండ పట్టణం. ఈ ఓలుగొండ పరిపట్టణం నీ యొక్క దాసరనామం తుడిచి మా ఈ బూది పోసి మన ఇంటి దేవుని ఒకసారి శరణ చేయి తల్లి.
అలాగే నా మాటలు ఆలకించండి.
అలానే తెలుపవమ్మా.
గోవిందా మమ నేను పెట్టిన నామము గాను చిలకల్ల నామే, చిలకల్ల నామో. మమ తల్లి గరబాన పుట్టను మామ చిలకల్ల నా.
అయ్యా అవి ముసలమ్మని పెట్టుకొని మిరుతాను నీ తీయతావు నీ కోడాలు ఏడ పడుకోనిందా?
ఏమి గోవిందని వాడికి
నారాయణ.
ఏందే
చేసుకునే సర్లే.
ఏమే నా కొడుకుని ఇట్లా పూలు తీస్తాడు? ఇక్కడ.
ఓ డాడీ,
ఇక్కడ
ఏం డాడీ?
ఏమిరా అది నా మాట వింటా ఉందా?
వా లేదా
అక్కడ మనుకోమని మనకి ఆయమకెళ్ళినా.
దానికి ఒకసారి బుద్ధి మాటలు చెప్పరా.
ఎట్లా ఎట్లా
ఓరి నీ యాలి మొండ మొయ్యా,
ఎట్లా డాడీ?
యో నిన్న లే
ఎట్లా
పెళ్ళాన్ని ఎట్లా దండిస్తారా?
ఎట్లా
ఇటు ఇటు పిలు దగ్గరకో.
కా ఒక ఒక
అక్కనా? అక్క నీకు
పెద్దమ్మా
పెద్దమ్మా.
ఏయ్!
వా
ఒక్కసారి ఏం దాన్ని భయపెట్టి భయపెట్టి
ఎట్లేడా?
నువ్వు భయపెట్టురా. రాయే. ఏ రెడ్డమ్మ నంబర్ ఇట్లే. రాయే రాయే రాయే.
ఏటి పెట్టా?
ఏయ్!
తాగు తాగుతాడా తాగు తాగుతాడు
చిన్న కోడలను చిన్న
ఇక్కడ వచ్చా, ఇక్కడ వచ్చా తిరున్నా.
ఎక్కడ పోతాడు ఇది?
మామా
జనాలు ఎక్కడ ఎక్కడ పోయింది? జనాలకి ఎక్కడ పోయింది? చైలు పైకి ఎత్తు. ఎవరు నీకు సపోర్ట్ వచ్చింది? కూర్చో. లేయ్. కూర్చో.
ఈయన చెప్పమని అట్లా.
లేకపోతే రైట్.
వీనే కట్టుకునే
ఇంకేం లూజ్ వదిలే చూడు.
మొగుడు సరిలే, మొగుడు సరిలేదా?
వాడిని చెప్పించమని అట్లా.
గోవింద నన్ను కొట్టేదేలా తిట్టేదేలా. ఆమేనా.
చెప్పరా నీకు ఈ మాటలు?
ఏలా పెరగలరా.
కొట్టమ్మా. కొట్టమ్మా.
గండ్లమాను.
మామయ్య, నేను చెల్లెల కూతురు, నీ మేన భాగ్యము, నన్ను కరుణించి కాపాడవా మామయ్య?
కరుణించి కాపాడవా
యాద మగోళ్ళు బజార్లో కొట్టుకుంటే అంటే చూడు, కొండంత రెడ్డి ఆడదాన్ని కొడతాన్నాడంటే బాధ.
నాయన తలారి
ఏం బా లేడేమోడు,
తలారి వాణ్ణి
చచ్చిపోయినాడేమోడు.
పెద్ద తలారిని ఎద్దులు తెలుసుకుని కపిలికి పొమ్మన్నాలే.
ఇప్పుడు లోపల తెచ్చాను చూడు బాబు, రమ్మనండి.
ఇక్కడ
డాడీ పిలుస్తాడు పోను.
మామయ్య మరుతున్నావా లేదా?
మాత్రం మరవలేను మామయ్య, మరవలేను మామయ్య.
మరు అటు చూసి మరవలేము. ఎవరు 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 నీకు సపోర్ట్ వస్తారో చూస్తా.
లే పైకి లేమన్నా.
నేనేమన్నా కొడుతున్నా?
వచ్చి కూర్చోలే,
లేదు లేదు.
ఎందుకు ఏడుస్తాను?
ఎట్లా చెప్ప.
ఎందుకు ఏడుస్తాను? ఇది
మా ఇంట రాలేదని.
మేము దాక్కున్నాంలే, మీ మామ ఎంత కొట్టినా.
డాడీ
ఆడవారికి ఆడవారు చెప్తే ఆలకిస్తారు, మగవారికి మగవారు చెప్తే ఆలకిస్తారు.
దా తల్లారెడ్డి వచ్చినాడు చూడా. ఏ రాని మీరా.
వచ్చిన చలారే.
మీ అమ్మని పిలిపించరా?
మా అప్ప బుల్లటావు అప్పేంద్ర బుల్లట.
ప్రాణేశ్వరా,
అది కొట్టినా తిట్టినా కోదండ వేసినా దానికి మంకు బుద్ధి మానుకున్నది.
ప్రాణేశ్వరా,
ఇది కనక విద్య నేర్చి కదిరిగడ్డను పుట్టింది ఇది.
అవును ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, ఆడవారి గారు దానికి ఇస్తారు.
దాన్ని నీళ్ళేసి వేడి చేసింది.
మన కోడలికి నేను బుద్ధి మాట చెప్పాను.
దీనికంతా సాయంత్రమే నేర్పిస్తాను, ఇది నాకు తెలిసిపోతాను. నువ్వే కదా నేర్పిస్తాను ఇది.
ఏం రేట్ పడింది టైం కటింగ్?
దీనికి నీవైనా అపాయం లేని ఉపాయం మాటలు చెప్పి హరినామం మరిపించు.
ప్రాణేశ్వర, అలాగని మన కోడలికి నేను బుద్ధి మాట చెప్పాను.
ఇక నాకు సెలవా?
మీరు లోపల విశ్రాంతి తీసుకోండి.
అలాగనే బామా.
ఏయ్
ఆహా.